తీసుకున్నా, మిషన్ భగీరథ తీసుకున్నా, అదేవిధంగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నా, కేసీఆర్ కిట్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నా, అదేవిధంగా రైతు బంధు, రైతు బీమా కానీ, రైతు వేదికలు కట్టడం కానీ, గోడౌన్లు కట్టడం కానీ, రెండోది మీకు మిషన్ కాకతీయ ద్వారా పూడికతీత కార్యక్రమాలు కానీ, ఏది తీసుకున్నా నంబర్ వన్ స్థాయిలో, అంటే దేశమే మనల్ని ఫాలో అయ్యేటువంటి పద్ధతిలో కార్యక్రమాలు తీసుకున్నాం. నేనేమంటా అంటే బాధ్యత గల వ్యక్తులు బాధ్యతగా మాట్లాడాలి. అల్టిమేట్గా దాని ఎఫెక్ట్ అంతా మీ ప్రభుత్వం మీద పడుతుంది, అది గుర్తుంచుకోవాలి. మీలాగా చిల్లరగా ఏది పడుతుంది మాట్లాడి తూకిత్తా మైకిత్తా అని మాట్లాడి మాకు కూడా వస్తుంది మాట్లాడనీకి, కానీ బాధ్యతగా ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉన్నది. అఫీషియల్గా మాకు అగ్రిమెంట్ అగ్రిమెంట్లో ఇచ్చినటువంటి కాపీ మీకు ఇచ్చిన, మరి ఈ విధమైనటువంటి అబద్ధాలు, అభూత కల్పన సృష్టించే ప్రయత్నం చేయడం దుర్మార్గం. అసలు ఈ స్కీమ్ యొక్క లక్ష్యం మీరు ఒకసారి ఆలోచన చేస్తే రెండు వేల పన్నెండు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్సిటిసి ద్వారా లోన్ ఇస్తామని చెప్పేసి ఒక కార్యక్రమం, గొర్రెల కార్యక్రమాన్ని అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ స్కీమ్ తెచ్చేది. అది ఆ స్కీమ్ ఏంటంటే ఏదో లోన్ ఖాళీ ఫార్మర్స్కి ఇచ్చే లోన్ గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వమని చెప్తే, టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉంటే ఆయన గ్యారంటీ ఇవ్వలే, రాజశేఖర రెడ్డి గారు గ్యారంటీ ఇవ్వలే, తర్వాత Kiran Kumar Reddy two thousand two thousand ట్వెల్వ్లో దాని ఇంప్లిమెంటేషన్, గతంలో ఆ స్కీమ్ శాంక్షన్ అయింది విత్ ఇంట్రెస్ట్. మేము రీపేమెంట్ కూడా ఎంత ప్రాంప్ట్గా చేస్తున్నామో వాళ్ళు ఆ రోజు నా దగ్గర మీటింగ్లో కూడా చెప్పారు, మీ అంత ప్రాంప్ట్గా ఇండియాలో ఎవరు లేరని చెప్పారు. రెండు వేల తొమ్మిది వందల కోట్లు కట్టింది, దాంట్లో పదకొండు వందల కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు అయితే ఓన్లీ ఇంట్రెస్ట్. వాస్తవాలు ఈ విధంగా ఉంటే ఆయన మొన్న మాట్లాడిండు, నిన్న సండే, ఇక మళ్ళీ మీకు అంతా డీటెయిల్గా చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ నేను చెప్పుకుంటూ పోతే అన్ని అబద్ధాలు. మొన్న కిషన్ రెడ్డి గారు కూడా అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడారు. అసలు రాజ్యాంగంలోనే వరి కొనాలనేది రాజ్యాంగంలో ఉన్నటువంటిది, అది కేంద్ర ప్రభుత్వం కొనాలి అనేది ఉన్నది.
మీరు అది చెప్పకుండా ఊకే అటు తిప్పి ఇటు తిప్పి భద్రకాళి టెంపుల్ యునెస్కోనంట, కేంద్ర ప్రభుత్వం చేస్తేనంట వీళ్ళంతా పెద్ద ఘనకార్యం చేస్తే గుర్తించారని మాట్లాడుతున్నారు. ఏమైనా బాధ్యత ఉన్నదా? దానికి మా పార్లమెంట్ సభ్యులు అక్కడ పార్లమెంట్లో ప్రజెంటేషన్ చేసి వాళ్ళకు లెటర్స్ అన్ని పంపించిన తర్వాత రెగ్యులర్గా దాన్ని ఫాలోఅప్ చేసిన తర్వాత జరిగినటువంటి పరిణామం. నేను అడుగుతా, నిన్న అమిత్ షా గారు చెప్పారు నిన్న మీటింగ్లో, రెండోది రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మాకు ఇప్పటి వరకు కూడా రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కుల విషయంలో మేము కూడా అదే చెప్పినాం కదా. నేను అడుగుతా, Telangana రాష్ట్రానికి ఏ కార్యక్రమం ఇచ్చారో చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మెడికల్ కాలేజీలు ఇచ్చారా మీరు? అంటే మేము ఈ దేశంలో అంతర్భాగం కాదా? మిషన్ భగీరథ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రైమ్ మినిస్టర్ గారిని ఇన్వైట్ చేసి ఆయనతో లాంచ్ చేయించారు. కనీసం ఆ ప్రాజెక్టు చూసి అయినా కానీ డబ్బులు ఇవ్వాలన్నటువంటి ఆలోచన లేదు. నేను మినిస్టర్ అయినాక ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ క్యా కౌంటర్ గ్యారంటీ కావాలంటుర్రు అని చెప్తే వెంటనే ఫైల్ తెప్పించుకొని సంతకం పెట్టి ఆ స్కీమ్ స్టార్ట్ అయింది. అప్పుడు అది పాత స్కీమ్, దానికంటే బ్రహ్మాండంగా చేద్దామనే ఆలోచనతో తయారు చేసిందే ఈ లేటెస్ట్ స్కీమ్. అయితే మొన్న ఎన్సిడిసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్కడైతే ఢిల్లీలో మీటింగ్ జరిగినప్పుడు మా ఫైనాన్స్ సెక్రటరీ గారు, మా యానిమల్ హస్బెండరీ సెక్రటరీ, మా ఫెడరేషన్ ఎండీ గారు పోయినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎట్లాగో డబ్బులు ఇస్తలేదా వెయ్యి కోట్లు, కాబట్టి ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఆ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే గతంలో మీకు అగ్రిమెంట్ ఇచ్చిందో ఆ అగ్రిమెంట్కు మేము ఒప్పుకోము, డైరెక్ట్ మీకే ఇస్తాం, వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు సబ్సిడీ అని చెప్పి ఆ కండిషన్ పెట్టి మొన్న శాంక్షన్ చేశారు. అది ఇప్పుడు నెక్స్ట్ బోర్డు మీటింగ్లో అప్రూవల్ అవుతుంది క్లియర్గా. ఇప్పుడు గతంలో ఏదైతే మనకు వెయ్యి కోట్లు ఇస్తామన్నారో ఇప్పుడు సెకండ్ ఫేజ్లో జరిగే దాంట్లో ఇది తీసేసి డిలీట్ చేసి, అంటే మేము ఇచ్చే పరిస్థితి లేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద మాకు గ్యారంటీ లేదు, వాళ్ళు గతంలో ఇయ్యలేదు అని చెప్పి. వాస్తవాలు ఇట్లుంటే ఒక బాధ్యత గల ఎంపీగా ఉండి, ఒక రాష్ట్రానికి పార్టీ ప్రెసిడెంట్గా ఉండి బాధ్యత లేకుండా మాట్లాడడం అనేది భావ్యమా అనేటువంటిది ఒకసారి వాళ్ళ పార్టీ ఆలోచన చేయాలి. రాజకీయాలలో మైకు దొరకంగానే ఏది పడితే అది మాట్లాడతామంటే మీకంటే ఎక్కువ మాట్లాడతాం మేము.
అసలు ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ కదా, పశువులంటే గొర్రెలంటే ఈ ఈ ఒక Telangana రాష్ట్రమే కాదు కదా, మీ దేశం అంతా ఇంప్లిమెంట్ చేయండి, మీకు ధైర్యం ఉంటే దేశం అంతా ఈ కార్యక్రమాన్ని తీసుకురండి. ఇప్పటికైనా కానీ బాధ్యతగా ప్రవర్తించండి. మాట్లాడేటప్పుడు ఢిల్లీకి వెళ్ళి లేకపోతే ఢిల్లీ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడాలి. ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా. రెండోది, మేము కట్టింది కూడా ఒక్కోసారి ఎక్కడ బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు, అంటే ఐదు వేల కోట్ల రూపాయలతోని ఈ లోన్ తీసుకొని సక్సెస్ఫుల్గా బ్రహ్మాండంగా ఆ కుటుంబాలకు ఈ స్కీమ్ ఇచ్చినటువంటి ఈ దేశంలో చరిత్ర ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. అయితే ఆ రోజు ఎన్సిడిసి వాళ్ళతో మేము నెగోషియేట్ చేసేటప్పుడు గొర్రెలు అనేది వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నాయి, కొన్ని వందల లారీలలో వస్తున్నాయి. బట్ మన దగ్గర ఇంత పెద్ద సంపద, ఇన్ని కుటుంబాలు ఉన్న తర్వాత మనం డిపెండబుల్ కావద్దు, మనమే మన దగ్గరనే గొర్రెలు బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి, రెండోది సిస్టమేటిక్గా పద్ధతి ప్రకారం దానికి కమిటీస్ కానీ ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని అన్నీ కూడా ఈ సంపద అంతా ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చినటువంటి సంపద. అయితే నిన్న మొన్న బండి సంజయ్ అనేటువంటి వ్యక్తి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు, పార్లమెంట్ మెంబర్, మీరు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉండి కనీసం కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది, డీటెయిల్స్ అన్న తెలుసుకోవాలి, లేదంటే పేపర్స్ అన్న తెప్పించుకోవాలి. వెయ్యి కోట్ల రూపాయల సబ్సిడీ ఇచ్చినామని చెప్పేసి అబద్ధాలు చెప్పేటువంటి ప్రయత్నం చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. అసలు ఇటువంటి బాధ్యత లేనటువంటి వ్యక్తులని బీజేపీ పార్టీ ఎందుకు ప్రెసిడెంట్గా పెట్టుకుందో వాళ్ళ కేంద్ర పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. ఏ ఆధారాలు లేకుండా వేగ జనం మధ్యన లేకపోతే మీటింగ్లలో పత్రికా విలేకరుల సమావేశంలో ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పడం అనేది పరిపాటి అయిపోయింది. ఏది చెప్పినా మీకు వరి వరి కొనుగోలు విషయంలో కూడా మీరు చూస్తున్న జరుగుతున్న పరిణామాలు ఏది మాట్లాడినా కానీ, బట్ ఈ దేశంలో అన్ని రంగాలలో ఒకవైపున డెవలప్మెంట్ కానీ వెల్ఫేర్ కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో తెచ్చినటువంటి కార్యక్రమాలు ఈ దేశంలో ఎక్కడ లేవు. ఏ integrated scheme of agriculture cooperation మేము కూడా ఒక వెయ్యి కోట్లు సబ్సిడీ ఇస్తామని చెప్పి ఆ రోజు మనకు అగ్రిమెంట్లో కమిట్ అయింది.
కానీ ఏ రోజు కూడా ఆ కమిట్మెంట్ని ఫుల్ఫిల్ చేయకుండా మనకు ఎగబెడితే దాన్ని కూడా మనం లోన్ కింద తీసుకొని మరి బ్రహ్మాండంగా ఈ స్కీమ్ ఇప్పటి వరకు ఒక కరోనా వైరస్ అప్పుడు రెండు సంవత్సరాల ఇబ్బంది తప్ప సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. దీంట్లో కూడా ఈ కుటుంబాలు హ్యాపీగా ఉన్నాయి. దీంట్లో మీరు ఒకసారి ఆలోచన చేస్తే మనము అగ్రిమెంట్ ఎంటర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు వివరాలు ఇచ్చిన తొమ్మిది ఇన్స్టాల్మెంట్సు రెండు వేల తొమ్మిది వందల point seventy four crores repayment చేసినాం ఇప్పటి వరకు. ఎక్కడ కూడా మనం డిఫాల్టర్ కాదు. వన్స్ డిఫాల్టర్ అయితే పెనాల్టీ కూడా ఆ అగ్రిమెంట్లో ఉంది. మనం కట్టినటువంటిది కూడా ఒక వెయ్యి ఏడు వందల ఇరవై మూడు పాయింట్ అరవై రెండు కోట్లేమో మనం తీసుకున్నటువంటి లోన్ అమౌంట్. రెండోది ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ ఒకటి డెబ్బై ఏడు పాయింట్ పన్నెండు అంటే పదకొండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల ఇంట్రెస్ట్ మేము పే చేసినాం ఇప్పటి వరకు. బట్ ఎక్కడ కూడా మేము డిఫాల్టర్ కాదు. ఏదైతే సెంట్రల్ గవర్నమెంటు వాళ్ళు ఇచ్చినటువంటి స్కీమ్ ఏదైతే central sector integrated scheme on agriculture cooperation అని మాకు అగ్రిమెంట్లో, ఆ అగ్రిమెంట్ కాపీ కూడా మీకు ఇచ్చిన ఒకటి, ఇది వాళ్ళ అగ్రిమెంట్ కాపీ. ఈ అగ్రిమెంట్ కూడా కమిట్మెంట్ లేకుండా వాళ్ళు ఇవ్వకుండా.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.